పట్లు పొడిగించడాలు, జరమొచ్చి స్కూలు ఎగవేయడాలు, ఎగవేసి మంచాన పడి ఉండడాలు, అమ్మొచ్చి నాన్నొచ్చి చెయ్యి వేయగానే, అమ్మొచ్చి నాన్నొచ్చి చెయ్యి వేయగానే ప్రేమ ప్రపంచాలమై పోవడాలు, ఈ ధనమంత పోని యవ్వనమంత పోని.
నమస్కారం, మీ విజయ్ కుమార్. బాల్యం ఇప్పుడు స్వప్నంగా మారిపోయింది. గత అనుభూతులు, బాల్యంలో మన అనుభూతులను తలుచుకున్నప్పుడు ఒక్కసారి ఏదైనా కాలయంత్రం ఉండి వెనక్కి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. అలాగని మన బాల్యంలో అన్నీ మంచి ముచ్చట్లే, అన్నీ మంచి అనుభవాలే ఉన్నాయని మనం చెప్పలేం.
వేసంగి ఎండల్లో పరిగెత్తడాలు, చెట్లెక్కి కోతుల వయ్యాడడాలు, నీళ్ళెండు నూతుల్ని పడి చూడడాలు, అరిచేసి మరుమోత వినిరేగడాలు, దారాలు తూనీగలకు పెట్టడాలు, కోకిల్ల కసిరేపి కూయించడాలు, తోటల్లో యజమాని తరిమీయడాలు, తోటల్లో యజమాని తరిమీయడాలు, కంచెల్ని కుక్కేసి పరిగెత్తడాలు, ఈ ధనమంత పోని యవనమంత పోని.
కానీ బాల్యం చాలా పాఠాలు మనకి నేర్పింది, చాలా ఆటలు నేర్పింది, చాలా సమయస్ఫూర్తిని నేర్పింది. బాల్యంలోకి తొంగి చూసినప్పుడు మనకి వింత వింత అనుభూతులు, ఆనందపు అనుభూతులే కాదు, ఇంటిలో పొయ్యి వెలిగించలేని స్థితిలో, నిండుకున్న బియ్యపు పరిస్థితుల్లో అమ్మ ప్లేట్లో ఉల్లిపాయలు తరిగి మిర్చి కలిపి అటుకులు పెట్టి ఆహారంగా ఇచ్చిన సంగతులు మన బాల్యాల్లో ఉన్నాయి.
చెరువుల్ల జలకాల కవ్వించడాలు, తీరాల ఇసుకల్లో పడి దొర్లడాలు,
గ్రామీణ బాల్యపు అనుభవాలు మన జీవితంలో ఒక చెరగని మచ్చలే.
చుకల గూళ్ళెత్తడాలు, పడగొట్టి ఆమట్టి పని చెయ్యడాలు, ఒళ్ళంత మట్టిని పట్టించడాలు, ఎగిరెగిరి నీళ్ళల్లో పడిపోవడాలు, ఒకనాడు జత వచ్చి కొట్టెయ్యడాలు, ఒకనాడు జత వచ్చి కొట్టెయ్యడాలు, మరునాడు నవ్వేసి చెయ్యి పట్టడాలు, ఈ ధనమంత పోని యవ్వనమంత పోని.
కానీ వాటితో పాటు ఎన్నో ఆనందకరమైన సంఘటనలు, ఎన్నో మర్చిపోలేని సంఘటనలు, బాధపడిన క్షణంలోనే సంతోషపడినటువంటి తెలియని వైద్యాంతిక వైరాగ్య ధోరణి. బాల్యం ఎన్ని భావోద్వేగాల సమ్మేళనం. ఈ బాల్యాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోగలమా?
కలలోకి ప్రవహించు దయ్యాల కథలు, కలలన్నీ నిజమైన ఉయ్యాల పగలు, అమ్మాట నాన్నాట ఆడేటి వేళ ఒత్తొత్తి అన్నాలు ఊరించి తినుట, మోసాలు చేసేటి వేషాలు కాని, కులమన్న మతమన్న ఘోరాలు కాని, ఏ కుట్రలు లేని ఇంపైన బాల్యం, ఏ కుట్రలు లేని ఇంపైన బాల్యం, భ్రమలాంటి బ్రతుకందు నిజమొక్క బాల్యం, ఈ ధనమంత పోని యవనమంత పోని, భోగాలు పోని సరాగాలు పోని, ఈనాటి ఈ జీవితంలో.
తెచ్చుకోలేం. కానీ ఒక్కటి చేయగలం. ఇప్పుడు బాల్యం గాడి తప్పుతుంది. గాడి తప్పుతున్న ఈ బాల్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ అర్ధాకటితో కనీసం తిండి కూడా లేని బాలలు ఒక స్థితిలో ఉంటే, పెట్టుబడిదారీ ప్రపంచీకరణ ప్రభావంతో సర్వనాశనం అవుతున్నటువంటి బాల్యం ఉంది. ఈ బాల్యాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే బాల్యం అదే పల్లి అన్నట్టు బ్రహ్మలాంటి బతుకులో నిజమొక్కటి బాల్యమే. బాల్యాన్ని పరిరక్షించుకుందాం. మంచి స్మృతులు పిల్లలకు ఉంచుదాం.